అనుక్షణం ప్రజల పక్షం Ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో సంచలనం రేకెత్తించిన కిడ్నీ రాకెట్ నిందితులకు ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ టెస్ట్ నిర్వహించిన అనంతరం సబ్ జైలుకు తరలింపు. మదనపల్లిలో మాల మహానాడు రాష్ట్ర మహాసభలు విజయవంతం. మాలలపై జరుగుతున్న దాడులను అరికట్టాలి అరికట్టాలని డిమాండ్. కర్ణాటకలో మిస్సింగ్ అయిన శ్రీనాథ్, కుప్పంలో పోలీసులు కనుగొన్న శ్రీనాథ్ మృతదేహం. ఎమ్మెల్యే షాజహాన్ బాషా నివాసం వద్ద ప్రజా దర్బార్, ప్రజా సమస్యల పరిష్కారానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చిన జనం.
ఇక టెస్ట్ చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం రేకెత్తించిన కిడ్నీ రాకెట్ కేసులో పోలీసులు అరెస్ట్ చేసిన ఆరుగురు నిందితులను నేడు ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ టెస్టు నిర్వహించిన అనంతరం నిందితులను మదనపల్లి సబ్ జైలుకు తరలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
మదనపల్లిలో ప్రభుత్వ ఆసుపత్రులలో ఆపరేషన్లు చేయించుకునేందుకు ప్రజలు భయపడుతున్నారు. పెద్ద ఎత్తున ప్రైవేటు ఆసుపత్రుల్లో వివిధ వ్యాధులతో బాధపడుతున్న వారికి ఆపరేషన్లు నిర్వహించడం సాధారణ విషయమే. అయితే వారం రోజుల క్రితం కిడ్నీ రాకెట్ విషయం బయటకి పొక్కడంతో ఒక్కసారిగా మదనపల్లి ప్రాంత ప్రజలు తీవ్ర భయాందోళనకు లోనవుతున్నారు. ఏం చెప్పుతో ఆసుపత్రికి వెళ్లి ఆపరేషన్లు చేయించుకోవాలన్నా ఎక్కడ కిడ్నీలు తీసేస్తారని భయంతో ఎక్కడ చూసినా చర్చించుకోవడం తీవ్ర చర్చనీయాంశంలో మారింది. దీనిపైన పోలీసు, ప్రభుత్వ అధికారులు ప్రజలు నెలకొన్న ఆందోళనను తొలగించేందుకు చర్యలు చేపట్టాలని పలువురు కోరుతున్నారు.
వివిధ సమస్యలతో అధికారుల చుట్టూ తిరిగి విసిగిపోయిన మదనపల్లి నియోజకవర్గ ప్రజలు ఎమ్మెల్యే షాజహాన్ బాషా పట్టణంలో ఉన్న ప్రతిరోజు తమ సమస్యలను ఎమ్మెల్యే షాజహాన్ బాషా దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించుకుంటున్న ప్రజల అవసరాలు దృష్టి ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రతిరోజు ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతి శనివారం నిర్వహించేందుకు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా దర్బార్తో పాటు ఎమ్మెల్యే నివాసంలో ఉన్న ప్రతిరోజు ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నారు.
మదనపల్లి పద్మశాలి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రథమ కార్తీక వనభోజన కార్యక్రమం ఆధ్యాత్మిక పండుగ వాతావరణంలో నిర్వహించామని సంఘం గౌరవ అధ్యక్షులు గుత్తికొండ త్యాగరాజు, అధ్యక్షులు గుత్తి శ్రీరాములు తెలిపారు.
ఆదివారం స్థానిక అమ్మచెరువు మెట్ట భరతమాత స్ఫూర్తి కేంద్రం గుట్టపై వెలసిన శ్రీ మృత్యుంజయేశ్వర శివాలయం నందు ప్రత్యేక పూజలు, భక్త మార్కండేయ చరిత్ర హరికథ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా కార్తీక వనభోజన కార్యక్రమానికి మదనపల్లి పద్మశాలి సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు గుత్తికొండ త్యాగరాజు, అధ్యక్షులు గుత్తి శ్రీరాములు, ప్రధాన కార్యదర్శి సామల చిన్న వెంకట సుబ్బయ్య, ఉపాధ్యక్షులు ఆమంచి మురళి, జింకా ఆనంద్, కార్యదర్శులు భీమిశెట్టి శంకర్ నారాయణ, జక్కా రమేష్, సహాయక కోశాధికారి పలవర సురేష్, ప్రచార కార్యదర్శులు గుర్రం ఆదెప్ప, పుత్త రాజేష్ మరియు కార్యవర్గ సభ్యులు, గౌరవ సలహాదారుల సంయుక్త ఆధ్వర్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్టణ నలువైపుల నుంచి పద్మశాలిలు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారిని దర్శించుకొని కృపా కటాక్షాలకి పాత్రులు కావటం జరిగింది. ఇందులో భాగంగా ఆలయంలో ఉదయం స్వామివారికి అభిషేకం, భక్తులకు అల్పాహారం, అనంతరం పద్మశాలి సంక్షేమ సంఘం ఆత్మీయ సమావేశం, భగవతరణి హేమావతి చే భక్త మార్కండేయ చరిత్ర హరికథ కాలక్షేపం, మధ్యాహ్నం కార్తీక వనభోజనాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, విజేతలకు బహుమతి ప్రదానం, రాత్రి రఘునాథ స్వామి శిష్య బృందంచే భజనలు కొనసాగాయి. ఈ సందర్భంగా సంఘం గౌరవ అధ్యక్షులు గుత్తికొండ త్యాగరాజు, అధ్యక్షులు గుత్తి శ్రీరాములు మాట్లాడుతూ మదనపల్లి పట్టణంలో శ్రీ మృత్యుంజయేశ్వర శివాలయం నందు ప్రథమ కార్తీక వనభోజనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమానికి కుల బంధువులు పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా పద్మశాలి సంక్షేమ సంఘాన్ని బలోపేతం చేయటంతో పాటు హక్కులను సాధించుకోవడానికి కలిసికట్టుగా ముందుకు వెళ్దామని పిలుపునిచ్చారు. కార్తీక మాసంలో కుల బంధువులంతా సమావేశమై శ్రీ మృత్యుంజయేశ్వర ఆలయ ప్రాంగణంలో కార్తీక వనభోజనం కార్యక్రమాన్ని నిర్వహించుకోవటం, అభివృద్ధిపై చర్చించుకోవడం, కార్తీక దీపం వెలిగించి దైవ కృపకు పాత్రలు కావడం, ఆధ్యాత్మిక వాతావరణంలో వేడుకలు జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉందని పేర్కొన్నారు. రానున్న రోజుల్లోనూ ఇదే తరహాలో సంఘాన్ని అభివృద్ధి చేసుకోవడంతో పాటు యువతలో ఆధ్యాత్మిక భావనలను పెంపొందించి సన్మార్గంలో నడిపించడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఎంతగానో అలరించాయి అన్నారు. పిల్లల్లో దాగి ఉన్న ప్రతిభను, సృజనాత్మకతను వెలికితీసి ప్రోత్సహించే దిశగా విజేతలకు బహుమతులు అందజేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం గౌరవ సలహాదారులు తిరువీధి మురహరి, చేవూరి నాగరాజు, జింకా వెంకటరమణ, గునిశెట్టి లక్ష్మీనారాయణ, చెన్నా భాస్కర్, కార్యవర్గ సభ్యులు బోగా గోపాలరావు, మంచి మధు, చెన్నా ఆదినారాయణ, ఇంచుమూరి విశ్వనాథ్, పోలంకి రెడ్డప్ప, గుత్తిరాజా, సుధారెడ్డి శేఖర్, ఉట్ల శంకర నారాయణ, జనగం కృష్ణతో పాటు కమిటీ సభ్యులు, పద్మశాలి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
నేడు మదనపల్లె సిఎస్ఐ కమ్యూనిటీ హాల్లో అంబేద్కర్ వారసులను ఉద్దేశించి కుల పెద్దలు ఉపన్యాసమిచ్చారు.
ఇందులో ప్రధానంగా కుల పెద్దలు తమ కులానికి జరుగుతున్న అరాచకాన్ని మరియు తమ కుల ప్రజలు అణిచివేతకు గురవుతున్నారని ప్రధాన అంశాల సభ అధ్యక్షులు లీలావతి మణి, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు డాక్టర్ యమల సుదర్శనం, మాల ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అశోక్ బాబు, రాష్ట్ర ఉపాధ్యక్షులు గడ్డం నాగమణి, మాలల జేఏసీ ప్రధాన కార్యదర్శి పూతలపట్టు ప్రభాకర్ మరియు ఎన్ రెడ్డప్ప, మాజీ పార్లమెంట్ సభ్యులు, వివిధ మండల కార్యవర్గ సభ్యులు పాల్గొని సభను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ, కేంద్ర మంత్రి చింతా మోహన్ పాల్గొని ప్రసంగించారు.
ఇవాళ మదనపల్లిలో మాల మహానాడు రాష్ట్ర మహాసభలు జరుపుతున్నాం. దానికి ప్రధానంగా మా పెద్దలు మాజీ పార్లమెంట్ సభ్యులు, కేంద్ర మంత్రులు చింతామోహన్ గారు, అట్లాగే ఉద్యోగ సంఘ నాయకులు అశోక్ బాబు గారు, మరి అనంతపురం గంగులప్ప గారు, మూర్తి, శ్యామ్ సుందర్ లాంటి పెద్దలు వచ్చారు. ప్రధానంగా మా ఉద్దేశం ఏంటంటే భారతదేశంలో దళితులకు భయంకరమైన వాళ్ళ ఉనికిని కోల్పోవడానికి దాడులు జరుగుతున్నాయి. మరి మన రాష్ట్రానికి వస్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై ఏడు వేల మంది పైన దాడులు, అత్యాచారాలు మహిళలపైన జరిగాయి, ప్రధానంగా మాలల పైన. ఇవాళ ఈ పాలకులు గత సంవత్సరం ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఏమని ఇంపీరికల్ డేటా తీసుకొని మీకు చేయవచ్చు చేయకపోవచ్చు అని సలహా ఇచ్చారు. అట్లాగే క్రిమిలియర్ పెట్టారు. మరి దాన్ని వ్యతిరేకంగా మేము కోర్టుకు వేస్తే కోర్టులో కేసు తీసుకోవడం లేదు. సుప్రీంకోర్టు మాలలు పెట్టిన ఏ పిటిషన్ తీసుకోవడం.
సభాధ్యక్షులు అలుపెరగని నాయకుడు, మనందరి శ్రేయోభిలాషి, మన సోదరుడు యమలా సుదర్శన్ గారికి, వేదిక పైన ఉన్న అతిథి మహారాజులు, పలు ప్రాంతాల నుంచి ఇచ్చేసిన మా సోదరులకు, నాయకులకు, ముందుకుంటున్న అన్నదమ్ములకు, అక్కచెల్లెలకు, ఈరోజు ఈ సభను ఇక్కడ ఏర్పాటు చేసిన మన జిల్లా వాసులందరూ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, జై భీమ్ తెలియజేసుకుంటూ.
ఇక డీటెయిల్స్ చూస్తే కర్ణాటక అత్తిబెల్లే సమీపంలో మిస్ అయిన కుప్పం ఎన్టీఆర్ కాలనీకి చెందిన శ్రీనాథ్ మృతదేహం కుప్పంలో పూడ్చిపెట్టబడినట్లు కర్ణాటక పోలీసులు వెల్లడించారు.
అత్తిబేలే వద్ద నివాసం ఉంటున్న శ్రీనాథ్ గత నెల ఇరవై ఏడు నుంచి కనిపించడం లేదని కుటుంబ సభ్యులు అక్కడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. విచారణలో భాగంగా అనుమానితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు కీలక సమాచారం బయటపెట్టారు. రామకుప్పం మండలం ముద్దునపల్లికి చెందిన ప్రభాకర్ను కర్ణాటక పోలీసులు అదుపులోకి తీసుకోగా అతని సమాచారం ఆధారంగా కుప్పం జగనన్న కాలనీలో జరుగుతున్న ఇంటి నిర్మాణ ప్రదేశంలో మృతదేహం పూడ్చిపెట్టినట్లు గుర్తించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం శ్రీనాథ్ ఇచ్చిన నలభై లక్షల రూపాయలు తిరిగి ఇవ్వాల్సి రావడంతో వివాదం ఏర్పడినట్లు పోలీసులు తెలిపారు. వన్ వి టూ ఈ నేపథ్యంలో ప్రభాకర్ అతని మిత్రుడు జగదీష్ తో కలిసి శ్రీనాథ్ ను హత్య చేసినట్టు విచారణలో తేలింది. గత నెల ఇరవై ఏడున నిందితులు శ్రీనాథ్ ను కుప్పం జగనన్న కాలనీలోని ఓ ఇంటికి పిలిపించి సుత్తితో దారుణంగా హత్య చేసి అదే ఇంటి బెడ్రూంలో పూడ్చిపెట్టారు. ఆదివారం కర్ణాటక పోలీసులు కుప్పం పోలీసుల సమక్షంలో మృతదేహాన్ని వెలికితీశారు. నిందితుడు ప్రభాకర్ కు మరో నిందితుడు జగదీష్ తో కడప జైల్లో పరిచయం ఏర్పడింది. గతంలో మరో హత్య కేసులో ఐదున్నర ఏళ్లు శిక్ష అనుభవించిన ప్రభాకర్, జగదీష్ ఇద్దరు రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలయ్యారు. వీరి స్నేహం కొనసాగుతుండగా ఆర్థిక విభేదాల నేపథ్యంలో శ్రీనాథ్ ను హత్య చేయడానికి ఇద్దరు కలిసి పథకం రచించినట్లు పోలీసులు తెలిపారు. ఘటనా ప్రదేశానికి పోలీసులు చేరుకుని దర్యాప్తును వేగవంతం చేశారు.
అక్కడికి పోయినప్పుడు ఇది మరి కనిపిస్తా లేదు, వన్ వీక్ అయిపోయా, నాలుగు రోజుల్లో వచ్చేస్తానని పోయినాడు, తిరిగా రానేలేదు అట్లనేసి వాళ్ళ వైఫ్ మా దగ్గర చెప్పారు. అప్పుడు నేను ఫోన్ చేసి వీనికి అడుగుతుని మార్నింగ్ ప్రభాకర్ అనేవానికి, ఏం రా శ్రీనాథ్కి నీకు ఏం రా ఉంది, ఏంటికి రా ఇట్లా చేస్తేవి అనేసి. వాడు లేదు నాకు దీనికి నేను సంబంధం లేదు అట్లా ఇట్లా అనేసి అట్లే తిప్పి కొడతా ఉన్నాడు. అందాక వాళ్ళ వైఫ్, అందాక నేను, మా బామర్ది, అమ్మ అందరూ కుప్పానికి వస్తుంది కంప్లైంట్ ఇచ్చేదానికి. ఇక్కడికి వస్తే వాడు వచ్చిండాడు అనేదానికి ప్రూఫ్ ఉంటే మాత్రము మేము కేసు తీసుకుంటాము, మీరు ఎవరైనా వచ్చిండారని చెప్పుకోవాలా లేకపోతే ఎవరైనా చూసిండు అనేసి కుప్పం పోలీస్ స్టేషన్లో చెప్పినారు మాకు.
అప్పుడు వచ్చి వాళ్ళు కేసు తీసుకోవాలి, ఎవరైనా చూసినారని చెప్తే మాత్రం కేసు తీసుకుంటానని చెప్పారు. అప్పుడు దానికి మేమేం చేస్తామంటే తిరగా అందక వాడిని ప్రభాకర్ని రమ్మని ఈవినింగ్ ఒక త్రీ ఓ క్లాక్.
ನಾನು ಮಂಡೇ ಬಾ ನಿನಗೆ ಕೊಟ್ಬಿಡ್ತೀನಿ ಅಂತ ಕರೆದಿರೋದು ಸರ್. ಬಿಟ್ಟು ಎರಡು ಸತಿ ಕರ್ಕೊಂಡು ಬಂದ್ಬಿಟ್ಟು ರಿಜಿಸ್ಟ್ರೇಷನ್ ಆಗಿಲ್ಲ ಅಂತ ವಾಪಸ್ ಕಳ್ಸಿದ್ದಾರೆ.
ಮುಂಚೆ ಈ ಥರ ಇಲ್ಲಿ ಕರ್ಕೊಬಂದಿದ್ದು
ಮಂಡೇ ಮಾತ್ರ ನಿನಗೆ ಈ ಸತಿ ಮಿಸ್ ಆಗಿದ್ದ ಡೇ ಇತ್ತಲ್ಲ, ಅವತ್ತು ಕಂಪಲ್ಸರಿ ನಿನಗೆ ಆಗೇ ಆಗುತ್ತೆ ರಿಜಿಸ್ಟ್ರೇಷನ್ನು, ದುಡ್ಡು ಇಸ್ಕೊಂಡು ಹೋಗಿ ಬಾ ಅಂತಾನೆ ಕರೆದ್ಬಿಟ್ಟು ಮತ್ತೆ ಅವ್ರು ಬರ್ಲಿಲ್ದಂಗೆ ಮಾಡಿದ್ದಾರೆ.
ಹ್ಞೂ
ಅವತ್ತಿಂದ ನನ್ನ ಹಸ್ಬೆಂಡ್ ಮಿಸ್ಸಿಂಗ್ ಆಗಿದ್ದಾರೆ. ನಾವು ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ಗೆಲ್ಲ ಕಂಪ್ಲೇಂಟ್ ಕೊಟ್ವಿ, ಏನು ಬಾಯ್ ಬಿಡೋಕ್ಕೆ ರೆಡಿ ಇಲ್ಲ ಸರ್ ಸ್ಟಾರ್ಟಿಂಗ್ನಲ್ಲಿ.
ಹ್ಞೂ
ಆಮೇಲೆ ಆಮೇಲೆ ಪೊಲೀಸ್ ಅವರೆಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಹೊಡೆದು ವಿಚಾರಿಸಿದ್ಮೇಲೆ ಒಂದೊಂದೇ ಬಾಯ್ ಬಿಟ್ಟು ಇವಾಗ ಒಪ್ಕೊಂಡಿದ್ದಾರೆ ಇದನ್ನ ಮಾಡಿರೋದು ಅವರೇ ಅಂತ.
ಮತ್ತು.
ನಾಮೆಲ್ಲ ಮಾಡಿದ್ದೆ, ನನ್ನ ಹಸ್ಬೆಂಡ್ ನಿಮ್ಮ ಹತ್ರನೇ ಬಂದಿದ್ದಾರೆ, ಬರ್ತೀನಂತ ಹೋಗಿದ್ರು, ಬಂದಿಲ್ಲ. ಏನಾದರೂ ಇದ್ರೆ ಹೇಳಿ ಇನ್ಫಾರ್ಮೇಶನ್ ಅಂದರೆ ನನಗೆ ಗೊತ್ತೇ ಇಲ್ಲ, ಯಾವಾಗಾದ್ರೂ ಫಂಕ್ಷನಲ್ಲಿ ಮೀಟ್ ಮಾಡ್ತೀನಿ ಅಂತ ಈ ಥರ ಹೇಳಿ ಇವಾಗ ಎಲ್ಲದನ್ನೂ ಹೊರಗಡೆ ಬಾಯಿ ಬಿಡ್ತಾ ಇದ್ದಾರೆ ಒಂದೊಂದಾಗಿ.
ನೀವು ಯಾವತ್ತು ಕೇಳಿದ್ರಾ ನೀವು?
ನಾನು ನೈಟ್ ಅಂದರೆ ತರ್ಟಿಯತ್ ನೈಟ್ ಫೋನ್ ಮಾಡಿದ್ದೆ ನಾನು ಫಸ್ಟ್ ಅವ್ರಿಗೆ ಫೋನ್ ಮಾಡಿದೆ, ಯಾಕಂದರೆ ಇವ್ರು ಅವ್ರ ಹೆಸರೇ ಹೇಳಿ ಹೋದ್ರಲ್ಲ, ಅವ್ರಿಗೆ ಫೋನ್ ಮಾಡಿ ಕೇಳಿದ್ದಕ್ಕೆ ಗೊತ್ತಿಲ್ಲ ಅಂದರು. ಆಮೇಲೆ ಎಲ್ಲಿ ಸ್ಟೇಷನಲ್ಲೆಲ್ಲ ಕಂಪ್ಲೇಂಟ್ ರೈಸ್ ಮಾಡಿದ್ಮೇಲೆ ಅವ್ರಿಗೆ ಕರೆದು ಇನ್ವೆಸ್ಟಿಗೇಷನ್ ಎಲ್ಲ ಮಾಡಿದ್ಮೇಲೆ ಎಲ್ಲ ಒಪ್ಕೋತಾ ಇದ್ದಾರೆ ಇವಾಗ.
గ్రీన్ హార్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మదనపల్లి వ్యవసాయ మార్కెట్ డైరెక్టర్ గా నియమితులైన డాన్స్ రెడ్డప్పను స్థానిక ప్రెస్ క్లబ్ నందు గజమాలతో ఘనంగా సన్మానించారు.
ఈ సన్మాన కార్యక్రమంలో రాష్ట్ర Kuruba corporation director Belle Reddy Prasad, Molakala Cheruvu P A C S chairman Guttikonda Tyagaraju, Nai Brahmana సంఘం నాయకుడు ప్రభాకర్, మదనపల్లి వెంకటేశ్వర స్వామి గుడి డైరెక్టర్ కాశీ శ్రీరామ్, మదనపల్లి మడి కైలాస్ శివాలయం డైరెక్టర్ కలసం ప్రకాష్, ఏఐటియుసి జిల్లా నాయకుడు సాంబశివ, యువశక్తి ఫౌండేషన్ కలిసట్ల రెడ్డి గణేష్, తెలుగుదేశం పార్టీ పట్టణ ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి, కోనా భాస్కర్, ప్రశాంత్, సిబిఎన్ రెడ్డి శేఖర్, కట్టా లక్ష్మీనారాయణ, అంజీ, శంకరన్న, కుమార్, జాన్ బాబు, శివకుమార్ పాల్గొని ఘనంగా సన్మానించడం జరిగింది.
పెద్దలు మదనపల్లి నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి శ్రీ షాజహాన్ బాషన్న గారి ఆశీస్సులతో సహాయ సహకారాలతో ఈరోజు మదనపల్లి మార్కెట్ డైరెక్టర్గా డాన్స్ రెడ్డప్ప గారికి అవకాశం ఇచ్చినందున వారికి కూడా మాకు ప్రత్యేకమైన గ్రీన్ హార్ట్ సొసైటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, డాన్స్ రెడ్డన్న గారు తెలుగుదేశం పార్టీలో చురుకైన పాత్ర పోషించి అతని సేవలను గుర్తించినందుకు, అతనికి మదనపల్లి మార్కెట్ యార్డు వచ్చినందుకు మొట్టమొదటిసారి మేము గ్రీన్ హార్ట్ కుటుంబ సభ్యుల తరఫున కూడా సంతోషిస్తున్నాము. అదేవిధంగా ముగ్గురు మంత్రులు కూటమి ప్రభుత్వంలో ముగ్గురి మంత్రుల సమక్షంలో ఆయన ప్రమాణ స్వీకారం చేయడం కూడా మేము గర్వించదగ్గ విషయము. అదేవిధంగా డాన్స్ రెడ్డి గారు ఈరోజు మార్కెట్ అభివృద్ధి కూడా ఆయన సహాయ సహకారాలు అందించాలని కూడా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ, అదేవిధంగా మా మదనపల్లి మార్కెట్ యార్డులో వచ్చే టమాటా రైతులకు గిట్టుబాటు ధర లేకపోతే ఆ గిట్టుబాటు ధర కల్పించే విధంగా రైతుల అభివృద్ధికి తోడ్పడే విధంగా వీళ్ళందరూ డైరెక్టర్లందరూ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి రైతుల యొక్క అభ్యున్నతికి కూడా పాటుపడాలని తెలియజేస్తూ, అదేవిధంగా మదనపల్లికి లోకేష్ బాబు గారు పాదయాత్ర వచ్చిన సందర్భంగా మదనపల్లి ప్రజలందరికీ కూడా ఒక మాట ఇచ్చినాడు. ఆ రోజు రైతులందరికీ కూడా గిట్టుబాటు ధర లేని పక్షంలో మేము టమాటా యూనిట్ ప్రాసెస్ కూడా ఒకటి
గారు మన జనసేన బీజేపీ కూటమి సభ్యులందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అన్నగారు పార్టీకి ఎంత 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 కృషి చేశారో అంత తెలియని తెలియని అవసరం లేదు. ఎందుకంటే మదనపల్లి నియోజకవర్గంలో ఒకటో వార్డు నుండి ఆయన పేరు అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఆయన కష్టకాలంలో ఎంతో మందికి సేవా కార్యక్రమాలు చేయడంలో అయితేనేమి, గ్రీన్ హార్ట్ సంస్థ సభ్యులకు ఏదైనా చిన్న అవసరం ఏదైనా అవసరమైనా కూడా దానికి ముందుండి ఆయన సహాయ సహకారాలు అందించడంలో కూడా ముందుంటాడు. అలాగే ఆయనకి పదవి రావడంలో మదనపల్లి నియోజకవర్గ నాయకులు అందరి కృషి కూడా ఉందని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాము. అలాగే మాజీ ఎమ్మెల్యే దొమ్మలపాటి రమేష్ అన్న గారికి, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు చిన్నబాబు అన్న గారికి, రాటకొండ బాబురెడ్డి గారికి, ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్న గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మున్ముందు కూడా ఇలాంటి ఎన్నో ఉన్నతమైన పదవులు డాన్స్ రెడ్డి అన్న గారు అధిరోహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ గ్రీన్ హార్ట్ సంస్థ గ్రీన్ హార్ట్ సంస్థ తరపున అన్నగారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం.
డాన్స్ రెడ్డప్ప గారు మేమందరం కూడా ఈ మదనపల్లి నియోజకవర్గంలో రాజకీయ పార్టీలు వేరైనా ఇక్కడ ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా అందరం కూడా కలిసిమెలిసి ప్రజలకు అండగా ఉండి ముందుకు పోతా ఉన్నాం. అలాంటి మిత్రుడు ఈరోజు తెలుగుదేశం పార్టీలో మదనపల్లి టమాటా మార్కెట్ యార్డ్లో డైరెక్ట్గా నియమితులైన.
ఈరోజు మదనపల్లిలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి, రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నటువంటి మార్కెట్ యార్డ్లో ఒక డైరెక్టర్ పోస్ట్ రావడం అంటే ఆశా తమాషీ కాదు. అలానే ఏషియాలోనే మదనపల్లిలో ఉన్నటువంటి రైతాంగమే కాదు, దేశం మొత్తం కూడా మదనపల్లి నియోజకవర్గం మార్కెట్ వైపు చూస్తుంది. అలాంటి పరిస్థితుల్లో అలాంటి గొప్ప మనసున్న వ్యక్తి రెడ్డప్పన్న గారికి అక్కడ డైరెక్టర్గా రావడం చాలా సంతోషంగా ఉంది. అలానే మా యువశక్తి ఫౌండేషన్ తరఫున అన్నగారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలానే మేము రాజకీయ పార్టీలతో అనుబంధం లేకపోయినా వ్యక్తిపరంగా ఈరోజు మేము ఆయనకి గ్రీన్ హార్ట్ సొసైటీ ఆధ్వర్యంలో మా యువశక్తి ఫౌండేషన్ కూడా ఒక భాగస్వామ్యం చేసినందుకు వారి కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద మార్కెట్ మన మదనపల్లిలో ఉండడం మన అదృష్టం, రైతులకు ఒక వరం.
ఈ ఇంతమంది మన గ్రీన్ హార్ట్ సమస్యల సమక్షంలో నాకు ఈ సన్మానం చేయడం మరీ ఆనందంగా ఉంది. అందరికీ నేను పేరు పేరున తల వంచి నమస్కారాలు చేస్తున్నాను చేస్తున్నాను. మన నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి నా శతకోటి వందనాలు. మన ప్రజల మధ్యలో ఉండే సాయానన్న గారికి, ప్రజానాయకుడికి వారి ఆశీస్సులతో నేను మార్కెట్ డైరెక్టర్ అవడము నాకు ఎంతో ఆనందదాయకం. మరియు టీడీపీ నాయకులు అందరూ కలిసి నాకు ఈ సన్మానం చేయడము, ఈ పెద్దలంతా నాకు ఈ ఇది ఇవ్వడము, డైరెక్టర్ పదవి ఇవ్వడము నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ నమస్కారం.
మదనపల్లి మండలం కోళ్లబైలు పంచాయతీ అమ్మచెరువుమిట్ట నందుగల వెలుగు సంస్థలో నేడు జీబీఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు డాక్టర్ శివన్ నారాయణ పర్యవేక్షణలో వెలుగు సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న రోగులకు క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ క్యాంపుకు సుమారు ముప్పై మంది వరకు వ్యాధిగ్రస్తులు విచ్చేసి డాక్టర్ను సంప్రదించి అందుకు కావలసిన మందులను అందుకోవటం జరిగింది. ఈ సందర్భంగా ప్రతి మూడు నెలలకోసారి అనగా మరుసటి క్యాంపు జనవరి మూడవ ఆదివారం జరగబోతుందని డాక్టర్ తెలిపారు. ఈ అవకాశం మూర్ఛ వ్యాధితో బాధపడుతున్న వారు సద్వినియోగం చేసుకోవాలని వెలుగు సెక్రటరీ ఎం ఉదయమోహన్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Sivanarayana, C Jagadish Rayadurgam, Koda Reddy Pulivendula, Narasi Reddy Kadiri, Velugu secretary M Udayamohan Reddy, principal Leena Kumari, A N M Geetha తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో సంచలనం రేకెత్తించి మదనపల్లె సర్వజన బోధన ఆసుపత్రిలోని డయాలసిస్ కేంద్రం ఎస్బీఐ కాలనీలోని గ్లోబల్ ఆసుపత్రి కేంద్రంగా నడిచిన కిడ్నీల రాకెట్ ముఠా పెద్దలను కాపాడే విధంగా ప్రభుత్వ వైఖరి ఉన్నదని సిపిఎం అన్నమయ్య జిల్లా కార్యదర్శి పి శ్రీనివాసులు డిమాండ్ చేశారు.
ఆదివారం స్థానిక గ్లోబల్ ఆసుపత్రిని సిపిఎం నాయకులు హరీష్ శర్మతో కలిసి సందర్శించిన అనంతరం శ్రీనివాసులు మాట్లాడుతూ కిడ్నీ దొంగల చేతుల్లో కిడ్నీలు పోగొట్టుకున్నది ఎవరు, ఎక్కడి వారు, ఆ కిడ్నీలతో లబ్ధి పొందింది ఎవరు, ఎక్కడికి కిడ్నీ ముఠా సంబంధాలు ఉన్నాయి అన్న విషయాలు తేల్చాలని, అందుకోసం జిల్లా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. కిడ్నీ దొంగలను ఆరు మందిని అరెస్టు చేసిన పోలీసులు ఎందుకు గ్లోబల్ ఆసుపత్రిని సీజ్ చేయలేదని, పోలీసు బందోబస్తీ ఏర్పాటు చేయలేదని ప్రశ్నించారు. కిడ్నీ ముఠా వల్ల లబ్ధి పొందిన వారి వివరణను విచారణ నివేదికను వెల్లడించకపోవడం విడ్డూరమన్నారు. లక్షల మందిని తొలిచేస్తున్న ప్రశ్న, యమున అనే యువతి చనిపోతే మృతదేహాన్ని రెండు రోజుల పాటు దాచేసి గుట్టు చప్పుడు కాకుండా ఆమె స్వగ్రామానికి తరలించే ప్రయత్నంలో కిడ్నీ రాకెట్ ముఠా సభ్యులు మధ్య పంపకాల్లో వచ్చిన విభేదాల కారణంగా కిడ్నీ రాకెట్ వ్యవహారం బట్టబయలైందని గుర్తు చేశారు.
కిడ్నీ రాకెట్లో కీలక పాత్ర ఉన్న గ్లోబల్ ఆసుపత్రి యాజమాన్యంలోని డాక్టర్ ఆంజనేయులు మినహా అందులో పనిచేస్తున్న వైద్య బృందం డాక్టర్ అవినాష్, డాక్టర్ శాశ్వతీలపై ఎలాంటి కేసులు నమోదు చేయకపోవడంలోని ఆంతర్యం ఏమిటని ప్రశ్నించారు. కిడ్నీ రాకెట్లోని మూలాలను గుర్తించడంలో అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైందని, బెంగళూరు వైద్యుడు ఎవరు అనే విషయం తేల్చలేదని, కిడ్నీ రాకెట్లో అసలు సిసలైన దొంగల ముఠాను పట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉన్నదని అన్నారు. పెద్ద స్థాయిలో పైరవీలు జరుగుతున్న కారణంగా కేసు నీరుగార్చే ప్రయత్నాలు జరుగుతున్నాయని, అందులో భాగంగానే గ్లోబల్ ఆసుపత్రి డాక్టర్లను కేసులో చేర్చలేదని ఆరోపించారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి జిల్లా జడ్జితో విచారణ జరిపించాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
పోలీసుల మీద ఉంది కదా, అది ఎందుకు చేయలేదు అనేటటువంటిది మేము సిపిఎం పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం. రెండోది, గ్లోబల్ హాస్పిటల్లో పనిచేసేటటువంటి డాక్టర్లని ఎందుకు అరెస్ట్ చేయలేదు? యాజమాన్యంగా ఉన్నటువంటి శాశ్వతి కానీ అభిషేకం కానీ ఎందుకని అరెస్ట్ చేయలేదు? ఇది మేము అడుగుతున్నటువంటి ప్రశ్న. కేవలం ఆంజనేయులు అనే డాక్టర్ని తప్ప, ఆయన డీసీహెచ్ఎస్గా ఉన్నాడు, దీనికి కీ రోల్ పోషించినాడు, ఆయన్నే తప్ప మిగతా ఎవరిని హాస్పిటల్ ఈ హాస్పిటల్కి సంబంధించినటువంటి సిబ్బందిని ఎప్పటి వరకు ఎందుకని అదుపులోకి తీసుకోలేదు? దీనికి పోలీసులే సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మూడో విషయం, ఈరోజు శాశ్వతిని అక్కడ డయాలసిస్ సెంటర్లో మెడికల్ ఆఫీసర్గా ఉంది, ఆమెను ఏ ప్రాతిపదికన నియమించారు? అసలు నియమించడానికి గల వెనకాల ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? ఈ ఇంత ఈ పెద్ద రాకెట్ కిడ్నీ ఆ రోజే ఎనిమిదవ తేదీనే రెండు ఆపరేషన్లు జరిగినట్లుగా చెబుతున్నారు. అయితే ఈ రెండు ఆపరేషన్లు ఇంకొక కిడ్నీ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు? ఆ కిడ్నీ ఎవరికి అమర్చించారు? ఈ యమునా కిడ్నీ తీశారు కదా, ఆ కిడ్నీ ఏమైంది? ఎవరికైనా అమర్చారా? అమర్చి ఎవరికి అమర్చారు? దీని వెనకాల ఉన్నటువంటి వాళ్ళు ఎవరు అనేటటువంటి విషయాన్ని ఇప్పటిదాకా తేల్చలేకున్నాము. బెంగళూరుకు సంబంధించి.
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు ఎన్సీసీ విభాగానికి అసోసియేట్ ఎన్సీసీ ఆఫీసర్ గా సేవలు అందిస్తున్న ఎన్ నవీన్ కుమార్ కు లెఫ్టినెంట్ హోదా నుంచి కెప్టెన్ హోదాకు పదోన్నతి పొందినట్లు యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ సి యువరాజ్ తెలిపారు.
మహారాష్ట్రలోని కామ్టీ శిక్షణ కేంద్రంలో నిర్వహించిన ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ శిక్షణను విజయవంతంగా పూర్తి చేసి సంబంధిత పరీక్షల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచినందుకు ఈ పదోన్నతి లభించిందని తెలిపారు. ఎన్సీసీ కార్యక్రమాల అభివృద్ధి, శిక్షణ ప్రమాణాల మెరుగుదల, రాష్ట్ర మరియు జాతీయ స్థాయి క్యాంపుల్లో కెడెట్లను ప్రతిభావంతులుగా తీర్చిదిద్దడంలో ఆయన చేసిన కృషి ప్రశంసిస్తూ Colonel N V Monish, commanding officer, Lieutenant Colonel P Lokanathan, administrative officer మరియు సిబ్బంది ముప్పై ఐదు ఆంధ్ర బెటాలియన్ చిత్తూరు వారి చేతుల మీదుగా పదోన్నతి పత్రాలను అందుకున్నారు. కెప్టెన్గా పదోన్నతి పొందిన ఎన్సీసీ ఆఫీసర్ నవీన్ కుమార్ ను university founder and chancellor doctor N Vijayabhaskar Chowdary, pro chancellor N Dwarakanath, executive director Keerthi Nadella మరియు అధ్యాపకులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.